ఇలా కనుక చేశారంటే అనుకున్న పనులు వెంటనే పూర్తవుతాయి. రావి చెట్టు ఎన్నో విశేషాలతో కూడుకున్నదని మన పురాణాల్లో చెప్పబడింది. రావి చెట్టు శాపాలు, దోషాలు, పూర్వజన్మ కర్మలను తొలగించగలదు. అందుకు మీరు చేయాల్సిందల్లా రావి చెట్టును పూజించడమే. అంతేకాకుండా ఇంట్లో రావి చెట్టు ఆకులను ఉంచి దానిపై దీపం వెలిగించడం ద్వారా శాప దోష కర్మ ఫలితాలు ఉండవు. పూర్వజన్మల పాపాలు తొలగిపోతాయి. రావి ఆకుపై ప్రమిద పెట్టి నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే ఎన్నో అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. రావి చెట్టు ఆకులపైన ప్రమిదలను ఉంచి నువ్వుల నూనెతో దీపం వెలిగించే వారికి అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. కాబట్టి తప్పకుండా మీరు కూడా ప్రయత్నించి చూడండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఆసక్తికరమైన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.